Hi friends, good morning. మీ Gowri చెప్పే కథలకు స్వాగతం. మనము సుందరాకాండ అంతా కూడా తెలుసుకుంటున్నాం కదా. దానిలో భాగంగా నిన్న మనము రావణుడు సీతను చూడ్డానికి వచ్చేటప్పుడు రావణుడి వెంట ఉన్న వాళ్ళ స్త్రీలు, వాళ్ళు హావభావాలు, వాళ్ళ మరి ధరించిన వస్త్రాలు, వారు వచ్చే విధానం అంతా కూడా తెలుసుకుంటున్నాం కదా. అలాగా ఇంకా తర్వాత ఆ స్త్రీలందరిలోకి కదా కూడా నువ్వు రత్నానివి కదా, నువ్వు ఇలా ఉండడం మంచిది కాదు, నీ శరీరం అంతా ఆభరణాలతో అలంకరించుకో అంటే రావణుడు సీతతో అంటున్న మాటలు నిన్న వింటున్నాము కదా. అందులో భాగంగానే ఇంకా ఇంకా ఏమంటున్నాడంటే ఇలాగనమాట, నా అధీనంలో ఉండి నువ్వు ఇలా ఉండడం మంచిది కాదు. నీ యవ్వనం చాలా గొప్పది, రమ్యమైనది, కానీ వృధాగా గడిచిపోతుంది. జలప్రవాహం ముందుకు వెళ్ళిపోతుందే కానీ మళ్ళీ వెనక్కి రాదు కదా. అలాగే నీ యవ్వనం వ్యర్థంగా గడిచిపోవడం ధర్మం కాదు సీత. నీ సౌందర్యం సృజించి బ్రహ్మదేవుడు మరి సృష్టి మానుకున్నాడు అనుకుంటాను. అందుకనే జగత్తులో నీ సౌందర్యాన్ని మించిన సౌందర్యం కనపడకుండగా ఉంది. రూపంలోనూ యవ్వనంలోనూ సాటిలేని నిన్ను చూస్తే బ్రహ్మదేవుడైనా మన్మథ వికారం పొందుతాడంటే ఇక తక్కిన వారి మాట చెప్పడం ఎందుకు? నీ శరీరంలో ఏ భాగం చూసినా నా చూపు అక్కడే నిలబడిపోతుంది. కనుక జానకి, భ్రాంతి విడిచిపెట్టు. నాకు భార్యవై నన్ను సుఖపెట్టు, నువ్వు సుఖపడు. నేనెక్కడెక్కడి నుంచో అనేక మంది సుందరాంగులను తీసుకువచ్చాను. నా భార్యవై నీవు వారందరినీ మించి నాకు పట్టమహిషివై ఉండు. నేను సమస్త లోకాలు జయించి గొప్ప గొప్ప రత్నాలు తీసుకొచ్చాను. అవన్నీ నీకు సమర్పించుకుంటాను. నా రాజ్యం చాలా గొప్పది, నిష్కంటకంగా కూడా ఉంది. అది నీ స్వాధీనం చేసేస్తా. చివరికి నేను నీకు భృత్యుణ్ణై సేవిస్తాను.
ఇంకా నిన్ను సంతోషపెట్టడానికి భూమండలం అంతా జయించి నీ తండ్రికి ఇచ్చేస్తాను. నాకు సాటి అయిన వీరుడు మరొకడు లేడు. యుద్ధంలో నన్నెవ్వడూ జయించలేడు. అనేక మార్లు దేవదానవులు అనేక మంది నన్ను ఎదిరించి యుద్ధం చేశారు. కానీ ఒక్కడూ నన్ను జయించలేకపోయాడు. నా ఎదుట నిలవలేకపోయాడు. మొత్తానికి అందరూ జెండాలు విరిగిపోయి పుంజాలు తెంచుకుని పారిపోయారు. సీత, మనస్సు కుదుటపరుచుకో. ఇష్టపడి సకలాభరణాలు ధరించు. సహజ సుందరమైన నీ మూర్తిని అలంకరించుకుంటే ఎంత సుందరంగా ఉంటుందో నన్ను కూడా చూసి ఆనందించనియ్యి. నా మీద దయ ఉంచి సకలాభరణాలు అలంకరించుకొని నాతో సకల భోగాలు అనుభవించు. గొప్ప గొప్ప పానీయాలు పుచ్చుకో, నాతో రమించు. నా రాజ్యం, నా ధనం, నా సర్వస్వం నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చేసుకో. నన్ను నమ్ము, నన్ను ఆజ్ఞాపించు, నా చేత సేవలు చేయించుకో. నువ్వు నాతో కూడి ఆనందిస్తే నీ బంధువులు కూడా ఆనందిస్తారు. నా ఐశ్వర్యం, నా బలపరాక్రమాలు చూడు, నా కీర్తి చూడు. నార చీరలు కట్టుకున్న రామునితో నీకేంటి పని? రామునికి విజయం లేదు, రాజ్యం లేదు, సంపద లేదు. అడవుల్లో తిరుగుతున్నాడు, కటిక నేల మీద శయనిస్తాడు. అసలు బతికి ఉన్నాడో లేదో కూడా నాకు అనుమానమే. మేఘాలు అడ్డుకున్నప్పుడు చంద్రబింబాన్ని ఎవ్వరూ చూడలేరు. అలాగే నా అధీనంలో ఉన్న నిన్ను రాముడు కన్నెత్తి చూడలేడు. రాముడు ఎప్పటికీ నా అధీనం నుండి నిన్ను తప్పించి తీసుకువెళ్ళలేడు. నీ చిరు మందహాసం సాటి లేనిది. నీ దంతాలు, నేత్రాలు ఎంతో సొగసుగా ఉన్నాయి. గరుత్మంతుడు పాములను హరించేటట్లు ఇలాగ నువ్వు నా మనసు హరిస్తున్నావు. నువ్వు మాసిపోయిన పట్టుచీర కట్టుకునే ఉన్నావు, చిక్కిపోయి కూడా ఉన్నావు. అయినా నిన్ను చూసిన నా కళ్ళకి నా భార్యలు వికారంగా ఉన్నారు. వారి మీదకి నా మనస్సు పోవడం లేదు. నా అంతఃపురంలో ఉన్న స్త్రీలందరికీ నువ్వు అధీశ్వరివై ఉండు. అప్సరసలందరూ లక్ష్మికి పరిచర్య చేసేటట్లు నా భార్యలందరూ కూడా నీకు సేవలు చేస్తుంటారు. కుబేరుని ఐశ్వర్యం అంతా నా దగ్గరే ఉంది.
దాన్నంతా నువ్వు వాడుకో. నా రాజ్యం నీది, నన్ను మాత్రం ఏలుకో. రాముడు తపస్సులో నాకు సాటిరాడు. బలంలోనూ విక్రమంలోనూ ధనంలోనూ తేజస్సులోనూ యశస్సులోనూ కూడా నాకు సాటిరాడు. నాతో రకరకాల మద్యము పానం చెయ్యి. లోకాలన్నీ నాతో విహరించు. మా సముద్ర తీరాలన్నీ చక్కని పూల చెట్లతో నిండి ఎంతో చక్కగా పూచున్నాయి. సకలాభరణాలు ధరించి నాతో అక్కడ విహరిద్దువు గాని రా అని సీతతో ఇలా పలు విధాలుగా చెప్తూ బతిమలాడుతున్నాడు రావణుడు. మరి అప్పుడు సీత రావణునికి హితం చెప్పిందిట. ఇవన్నీ విన్న తర్వాత దుఃఖార్తురాలై ఉన్న సీత రావణుడు ఇలా చెప్పగా రాముణ్ణే తలుచుకుంటూ తనకి రావణునకు మధ్య ఉన్న వెడం కోసం ఒక గడ్డి పరకను ఉంచుకుందిట. ఉంచుకొని దాన్ని చూస్తూ చెప్తోందిట ఆవిడ. ఏమని? రావణ, నన్ను మరిచిపో, నీ భార్యలనే తలుచుకో. పాపాత్ముడు మోక్షం కోరడానికి ఎప్పటికీ కూడా తగడు. అలాగే నన్ను కోరడం కూడా నీకు తగని పని. నేను పుట్టిన వంశము మెట్టిన వంశము కూడా చాలా గొప్పవి. పతియే నాకు ప్రత్యక్ష దైవం కనుక నీచమైన పనులేవి నేను చెయ్యను అని ఇలా చెప్పి ఒక్క క్షణం ఆగి మళ్ళీ చెప్పసాగిందిట. నేను నీకు పరస్త్రీని, నీ భార్యను కాను. ధర్మం గుర్తించు, సాధు మార్గాన సంచరించు. నీ భార్యలను నువ్వు రక్షించుకున్నట్లే ఇతరులు కూడా తమ భార్యలను రక్షించుకుంటారు కదా. నిన్నే నీకు ఉపమానంగా గ్రహించి నీ భార్యలతోనే నువ్వు సుఖపడు. తన భార్యలతో తృప్తి పడలేని వాణ్ణి పరస్త్రీలు తప్పకుండా పరాభవిస్తారు. నీకు బుద్ధి చెప్పే పెద్దలు లేరా? వారి మాట నువ్వు వినవా? నీ బుద్ధి విపరీతంగా ఉంది. సదాచారాన్ని తిరస్కరించకెప్పుడు కూడా. నువ్వు స్నేహభావం కలవాడవనుకొని బుద్ధిమంతులు నీకు ఉపదేశం చేస్తే రాక్షసులకు వినాశం కనిపెట్టుకుని ఉండడం వల్ల నువ్వు అది తిరస్కరిస్తున్నావు. మంచి చెడ్డలు గుర్తించలేనివాడు దుర్నీతిపరుడు రాజైతే సమృద్ధిగా ఉండే నగరాలు రాష్ట్రాలు కూడా నాశనమైపోతాయి. ఇవాళ లంకాపట్నం రత్నరాశులతో నిండిపోయి ఉంది. కానీ నీ వలన కొద్ది కాలంలోనే బుగ్గైపోతుంది. పాపాత్ముడు దూరం ఆలోచించక స్వయంగా చేసుకున్న తన దుష్కృత్యాల వల్ల చెడిపోతూ ఉంటే చూసి జీవరాశి అంతా కూడా సంతోషిస్తుంది. నీ వల్ల అపకారం పొందిన వారందరూ నీ నాశనం కళ్ళారా చూసి చాలా బాగా జరిగిందిలే అని ఆనందిస్తారు. ధనం చూపించి ఐశ్వర్యం చూపించి నన్ను లోబరుచుకుందామనుకుంటున్నా నీ పథకం సాగదు. సూర్యుడికి కాంతికి లాగే రామునకు నాకు అవినాభావ సంబంధం ఉంది. లోకనాథుడైన రాముని ఉత్తమ భుజాలు ఆశ్రయించుకొని ఉన్న నేను మరొకని భుజాలు ఆశ్రయించుకొని జీవించలేను. విద్య స్నాతకునకే సొత్తై ఉంటుంది. అలాగా నేను రామునకే భార్యనై ఉంటాను అని ఎన్ని విధాల నచ్చజెప్పడానికి సీత చూస్తుందో చూడండి. పైగా రాముని వంక చూడకుండగా గడ్డి పరకతో సమానం నువ్వు అన్నట్టుగా గడ్డి పరకం చూస్తూ చెప్తోందనమాట. రాముడు ధర్మజ్ఞుడని, శరణాగత వత్సలుడని అందరికీ తెలుసు. అతన్ని ఆశ్రయించు. ఘోరమైన దుర్మరణం పొందకుండా ఉండాలనేటట్లయితే రామునితో స్నేహం చెయ్యి, అతని అనుగ్రహం సంపాదించుకో, చిత్తశుద్ధితో చెంపలు వేసుకొని నన్ను అతనికి సమర్పించు. ఇలా చేస్తే రాముడు నీకు శుభం కలుగజేస్తాడు. నువ్వు మరో విధంగా ప్రవర్తించావంటే నీకు కులనాశనం తప్పదు. ఇంద్రుని వజ్రాయుధం అయినా యముని పాశమైనా నిన్ను విడిచిపెట్టవచ్చు, కానీ లోకనాథుడైన రాముడు మాత్రం నీ ఆయువు తీస్తాడు కానీ విడిచిపెట్టడు. మరి ఇలా చెప్తూ సీత ఇంకా రామలక్ష్మణుల పేర్లతో అంకితాలైన బాణాలు గరళం కక్కుతున్న మహాసర్పాలలాగా త్వరగానే ఇక్కడ పడతాయి. అవి లంకాపట్నం అంతా రాక్షసుల శవాలతో నింపేస్తాయి. 3 అడుగులతో మహావిష్ణువు అసురుల అధీనంలో ఉన్న రాజ్యశ్రీని కైవసం చేసుకున్నట్లు నా భర్త అయిన రాముడు శీఘ్రకాలంలోనే నిన్ను సంహరించి నన్ను తీసుకువెళ్ళిపోతాడు. జనస్థానం అంతా నాశనం కావడం, రాక్షస బలం కూలిపోవడం చూసి భయపడ్డావు కనుకే నువ్వు మృత్యువై వచ్చావు. రాఘవులిద్దరూ ఆశ్రమంలో లేకుండా చూసి పిరికివాడవై నన్ను అపహరించి తెచ్చావు. మరి పులివాసన తగిలిన కుక్క ఆ ప్రాంతంలో నిలవలేనట్లు రామలక్ష్మణుల వాసన తగిలితే నువ్వు ఆ ప్రదేశానికి రాలేకపోదువు. నువ్వొక్కడవు, వారిద్దరు. సౌమిత్రితో కలిసి ఉన్న నా భర్త సూర్యుడు జలం పీల్చేటట్లు నీ ప్రాణాలు పీల్చేస్తాడు. నువ్వు కుబేరుని పట్నంలో దాగినా, వరుణుని శరణుజొచ్చినా, పిడుగుపడితే మహావృక్షం కూలిపోయేటట్లు రాముని చేతిలో నీకు చావు తప్పదు అని సీత ఎన్నో విధాల పరిపరి విధాల రావణునికి నచ్చజెప్తుంది. అయినా కూడా సీతను గద్దించి గడువు పెట్టి రావణుడు వెనక్కు తిరుగుతాడట. ఏమని గద్దించాడు అనేది మనం రేపు కలుసుకున్నప్పుడు తెలియజేసుకుందామర్రా. మరి చక్కగా అందరికీ తెలియజేస్తున్నారు కదా ఇది. ఈ సుందరాకాండ మాత్రం అందరితో కలిసి ముచ్చటించుకుంటూ మాట్లాడుకుంటే చాలా మన మనసుకి హత్తుకుంటుంది. అయితే మనము నిన్న ఈ నవగ్రహ మహాదశ అది యోగించినప్పుడు ఏం జరుగుతుంది అనేది రోజు చెప్పుకుంటున్నాం కదా. అలాగే ఇంకా ఇందులో ఎన్నో గొప్ప విశేషాలు ఉన్నాయి. ఏంటంటే ఈ మనకి ఆపదలు వస్తాయి అనుకోండి ఏవైనా, ఆ ఆపదలన్నీ తొలగిపోవటానికి మనము ఇప్పుడు నేను ఒక మంత్రాన్ని చెప్తాను. ఆ మంత్రము 21 రోజులు 108 సార్లు చెప్పుకోవాలి. ఒక్కొక్క రోజు 108 సార్లు, అలాగా 21 రోజులు. అదంతా అయ్యాక తమలపాకులు అరటిపళ్ళు కూడా నివేదించుకోవాలన్నమాట. ఇంకా దానికి పెద్ద నైవేద్యాలు కూడా ఏమీ అవసరం లేదు మనకి. ఆ శ్లోకం ఏంటో చెప్తాను వినండి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అలా ఈ శ్లోకాన్ని 21 రోజులు 108 సార్లు మనం జపించాలి. రోజు ఇది అయిపోయాక తమలపాకులు అరటిపళ్ళు నివేదించాలన్నమాట. చూసారంట, ఈ దీనిలో ఇంకా గొప్ప ఔషధాలు కూడా మనకి ఎన్ని దొరుకుతున్నాయో. మరి జాగ్రత్తగా దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి రేపు కలుసుకుందామరా మళ్ళీ మనం. మీ గౌరీ పూర్ణ. బాయ్.